Hello hi friends, welcome to Dheevi channel. ఈరోజు మటన్ బిర్యానీ చేస్తున్నాను. ముందుగా మటన్ని బౌల్లోకి తీసుకోవాలి. అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అలాగే అందులోకి హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే 1.5 స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అందులోకి 1 స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకోవాలి. 1 కప్పు కొత్తిమీర వేసుకోవాలి. 1 కప్ పుదీనా వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ నిమ్మకాయని కట్ చేసుకొని రసం పిండుకోవాలి. 1 కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మటన్కి పట్టేలాగా మంచిగా కలుపుకొని ఒక 1 అవర్ వరకు మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. మనం కలిపి పక్కన పెట్టేసుకొని 1 అవర్ మ్యాగ్నేట్ చేసుకుంటాం. అప్పటిసరికి బ్రౌన్ ఆనియన్స్ చేసుకోవాలి. గిన్నె పెట్టి వేడయ్యాక అందులోకి ఆయిల్ వేసి బాగా వేడెక్కిన తర్వాత ఆనియన్స్ని వేసేయాలి. సన్నగా తరిగి పెట్టుకున్నవి వీటిని వేయించుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. మనకు బ్రౌన్ ఆనియన్స్ కొంచెం కొంచెంగా కలర్ చేంజ్ అవుతున్నాయి. బ్రౌన్ ఆనియన్స్ రెడీ అయ్యాయి. వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఇందులోకి వెళ్ళి హాఫ్ వరకు తీసుకొని మ్యాగ్నేట్ చేసిన మటన్లోకి వేసుకోవాలి. హాఫ్ పక్కన పెట్టేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఫస్ట్ నేను సాల్ట్ వేయలేదు, అందుకోసమని ఇప్పుడు వేసాను 1 స్పూన్ వరకు. అదే మన బ్రౌన్ ఆనియన్స్ వేయించుకున్న అదే గిన్నెలోకి హోల్ గరం మసాలా వేసుకోవాలి. మ్యాగ్నేట్ చేసిన మటన్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనం బిర్యానీ ఇలానే చేస్తున్నాం కాబట్టి మటన్ కూడా ఇందులోనే ఉడికించుకోవాలి. మటన్ ఆయిల్లో బాగా వేయించుకోవాలి ఒక 5 మినిట్స్ వరకు. తర్వాత అందులోకి స్పూన్ వేసి మంచిగా కలిపేసి మూత పెట్టేసుకున్నాను. స్పూన్ ఎందుకు వేసానంటే మటన్ త్వరగా ఉడుకుతుందని. మళ్ళీ ఒకసారి మూత తీస్తే మనకు మటన్ ఉన్నంత వాటర్ బయటకు వచ్చేస్తుంది. కలిపి మూత పెట్టుకోవాలి. మళ్ళీ మటన్ మూత తీసేసరికి వాటర్ అంతా కొంచెం దగ్గర పడుతుంది. మనకు మటన్ నుండి వచ్చే వాటర్తోనే మటన్ ఉడికిపోతుంది. ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన అవసరం ఏమీ లేదు. మటన్ బాగా కలుపుకోవాలి. ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఉడికింది మనకు. మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని దించేసుకొని పక్క పెట్టేసుకోవాలి. రైస్ వండడానికి గిన్నెలో వాటర్ తీసుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే హోల్ గరం మసాలాను కూడా వేసుకోవాలి. అలాగే కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగా పుదీనా వేసుకోవాలి. పచ్చిమిర్చి జీలకర్రలు వేసుకోవాలి. కరివేపాకు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ధనియా పౌడర్ని 1 స్పూన్ వరకు వేసుకోవాలి. మూత పెట్టేసి ఆ తర్వాత మూత తీస్తే మసిలుతాయి బాగా వాటర్. అప్పుడు మనం ముందే కడిగి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ అంతా వేసేసుకున్న తర్వాత ఒకసారి రైస్ని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీస్తే మనకు రైస్ ఒకసారి కలిపితే కొంచెం ఉడుకుతుంది రైస్. మళ్ళీ మూత పెట్టేసుకొని 10 మినిట్స్ తర్వాత తీస్తే రైస్ దాదాపు ఉడుకుతుంది, కొంచెం పలుకు ఉంటుంది అంతే. ఇప్పుడు ఈ రైస్ నుండి వాటర్ని తీసేసుకోవాలి మనం. మూత పెట్టేసుకోవాలి. వాటర్ తీసిన తర్వాత పక్కన పెట్టుకొని మనం ముందే ఉడికించుకున్న మటన్లోంచి స్పూన్ తీసి పక్కన పెట్టేసి అందులోకి రైస్ని, వాటర్ తీసేసిన రైస్ని వేసేసుకోవాలి. రైస్ అంతా మటన్ పైన వేసేసుకోవాలి. మంచిగా వేసుకొని కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ రైస్ పైన ముందుగా మనము ఉంచుకున్న బ్రౌన్ ఆనియన్స్ని వేసేసుకోవాలి. అలాగే కొత్తిమీరని వేసుకోవాలి, పుదీనా కూడా వేసుకోవాలి. నేను అదే ఎల్లో ఫుడ్ కలర్ కూడా వేస్తున్నాను, మీరు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. అలాగే నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి బిర్యానీలో వేస్తే చాలా రుచిగా ఉంటుంది బిర్యానీ. ఇప్పుడు మూత పెట్టేసుకొని మళ్ళీ గ్యాస్ పై పెట్టుకోవాలి. ఫుల్ ఫ్లేమ్లో 5 మినిట్స్ పెట్టుకోవాలి. ఆ తర్వాత పెంక పెట్టి పెంక వేడెక్కినాక మళ్ళీ గిన్నెను పెట్టాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్ పెట్టుకోవాలి. మళ్ళీ తర్వాత లో ఫ్లేమ్లో 5 మినిట్స్ పెట్టుకోవాలి. మనకు మటన్ రెడీ అయిపోతుంది, పక్కన పెట్టేసేయాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీస్తే మనకు మటన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. వేడి వేడిగా మటన్ బిర్యానీ మనకు రెడీ అయిపోయింది. ఎంతో రుచిగా ఉంటుంది. దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే రైతాతోటి చాలా రుచిగా ఉంటుంది. ఆనియన్స్ కూడా, నిమ్మకాయ కూడా పెట్టుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for watching.